కలబొంది అవి ఇవన్నీ చేసినాం.
అట్ కానీ అన్ని వాడిర్రు.
ఆ! వాడినాం.
వాడిన తర్వాత యేసు ఉన్నాడు అంతే.
ఈ దైవకళ ఏమన్నా కనిపిస్తున్నది ఇలా దాంట్లో?
ప్రేతకళ, భూతకళ.
వస్తారు. ఇప్పుడు ఇది ఇది ఎన్నో సంవత్సరంది మళ్ళా గుర్తుందా? నేను ఒక పాస్టర్ అని చెప్పాను, గుర్తుంది? ఎప్పుడన్నా గుర్తొచ్చిందా?
ఆ!
ఆ? నేను మీ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఒక పాస్టర్ నమ్మా, నేను పాస్టర్ అయ్యి ఉండి ఇల్లు కాకుండా భవిష్యత్తులో నేను చెప్తున్నాను కదా, ఒక పెద్ద ఇల్లు కట్టబోతున్నారు. మీ మనసులో కూడా ఉంది. ఇది నిజమా కాదా? నిజం చెప్పు.
జై శ్రీరామ్.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ ఘర్వాపసి యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, అసలు నిజంగా చాలా మంది మతం మారిన తర్వాత వాళ్ళు బానిసలుగానే ఉంటారు. వాళ్ళ జీవితంలోకి లక్ష్మి రాదు, ఒక ఆనందం రాదు, ఒక డబ్బు కూడా రాదు. బట్ ఏంటంటే ఎప్పుడైతే ఆ క్రైస్తవ మతాన్ని విడిచిపెడతారో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఆనందం వస్తుంది, డబ్బు వస్తుంది, పిల్లలు కూడా సెట్ అవుతారు. దీనికి నిదర్శనం ఏంటి అని అంటే, నేను రెండు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు పాప చదువుకుంటుంది కదా, కదమ్మా?
ఓహో! చదువుకుంటా. హ్మ్.
అవును.
నేను రెండు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు పాప చదువుకుంటుంది.
చదువుకుంటున్నా. జాబ్ చేస్తది. అప్పుడు కూడా చేస్తది.
అప్పుడు కూడా జాబ్ చేస్తుందా?
అవును.
హ్మ్.
చేస్తది.
ఎయిర్‌పోర్ట్‌లో.
అంటే జాబ్ చేస్తుంది కానీ ఇంత పెద్ద జాబ్ చేయట్లేదు.
ఆ!
ఆ!
అంటే సింగపూర్లో ఇప్పుడు అంటే ఇంత పెద్ద జాబ్ చేయట్లేదు,
ఆ! ఇంత
ఆ!
ఇంత పెద్ద జాబ్ చేయట్లేదు.
పెద్ద జాబ్. అప్పుడు సింగపూర్‌లో ఉండే.
అది పట్టుకో.
ఇప్పుడు ఇప్ అప్పుడు లేదు.
హ్మ్.
అప్పుడు లేదు.
అవును.
బట్ ఏంటంటే పాపకు బాగలేదని చెప్పేసి మీరు క్రైస్తవ మతంలోకి వెళ్ళారు కదా.
అవును. అవును.
మరి పాపకు మీరు బాగా అయిందా మరి అప్పుడు?
ఇగ బాగా అయిందంటే మంచిగానే అయింది. అయింది. అయింది గానీ ఆమెకిష్టం లేదు.
ఆహా! అందులోకి ఎళ్తేనే అయింది. మీరేం మెడిసిన్ వాడలేరు.
ఆహా! మెడిసిన్.
మందులేం వాడలే? ఓన్లీ యేసే తక్కువ చేసిండా?
ఇగ పోయినామంటే పారదనక ఆమెకు వేడి కింద.
ఆ!
ఇట్లా చెక్క కింద ఉండే.
ఓకే.
కూసుండరాలేదు.
ఓకే.
పోంగా ఇట్లా మొత్తం ఇట్లా దొగ్గల మీదనే పోయినాం.
హ్మ్.
కానీ రాంగ బాగా నచ్చింది.
హ్మ్.
ఇగ అవి కలబొంది అవి ఇవన్నీ చేసినాం.
అట్ కానీ అన్ని వాడిర్రు.
ఆ! వాడినాం.
వాడిన తర్వాత యేసు ఉన్నాడు అంతే.
ఆ! వాడినాము అయినా ఇగ అట్లా అని
వాడకుండా డైరెక్ట్ యేసొచ్చి తక్కువ చేయలేడు. మనం అన్ని ఆయుర్వేదం అయితే వాడిర్రు మీరు. కలమందన సంథింగ్ అన్ని వాడిర్రు.
చక్కెర చక్కెర ఇట్లా అవును.
కడి చక్కెర. ఆ!
ఆ! వాడినాం.
హ్మ్.
వాడినాం గానీ ఇగ పోంగైతే అట్లా పోయినాము. రాంగ మంచిగానే వచ్చింది. పారదన ఇప్పించుకొని.
అంటే అవన్నీ మీరు తిన్ అవన్నీ మీరు తినిపించారు కాబట్టి అవి లోపల డైజెషన్ అయ్యి అప్పుడు పోయే లోపట్ల మీకు అట్లా అనిపించింది. చాలా మంది ఏం చేస్తారంటే మందులు వాడతారు, దాంతో పాటు పాస్టర్ దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
ఒకవేళ రోగం తగ్గలేదనుకో, రోగం తక్కువ కాకపోతేనేమో ఇంకా మీరు ఇంకేమో చెయ్యాలా, లేదంటే ఇంకా మీరు పాస్టర్ దగ్గర రావాలని చెప్తారు. రోగం తక్కువైందనుకో, మీకు మందులతోటి ఏం కాలేదు, చేసింది దేవుడే యేసు ప్రభు అని చెప్తాడు అన్నమాట. నేను మీకు ఒక ప్రామిస్ చేశాను ఏంటంటే, అమ్మ మీకు ఒక చీర పెడతాను అని చెప్పేసి కదా. దాంతో పాటుగా మీకు ఒక భగవద్గీత కూడా నాకు తీసుకురావాలని నాకు ఒక సంకల్పం అనిపించింది. అది మన పాపకు కూడా యూజ్ అవుతుంది. అయితే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీతో మాట్లాడాను, ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళతో మాట్లాడాను. అంటే పేర్లు చెప్పకూడదు కానీ, అంటే మీరు మళ్ళీ క్రైస్తవ మతం విడిచేసి హిందూ ధర్మంలోకి వచ్చారు. కానీ ఇప్పటికి కూడా కొంతమంది నేను మాట్లాడిన వాళ్ళు ఇప్పటికి కూడా క్రైస్తవ మతంలోనే ఉన్నారు. ఇప్పటికి కూడా ఇదే ఊర్లో ఇంకొక నాలుగైదు ఫ్యామిలీలు కూడా ఇంకా క్రైస్తవ మతంలోనే ఉన్నారు. వాళ్ళకు కూడా ఇదే విధంగా టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం మేము కదా. అయితే ఒకటి, ఎప్పుడైనా కానీ మన కర్మ మనతోటి ఉంటుంది. ఇప్పుడు సార్ వాళ్ళు ఉన్నారు, సార్ మీకు అంటే మీకు అసలు మీరు ఎన్ని సంవత్సరాలు వెళ్ళారు అసలు? మీరు కూడా మీకు ఇష్టంతో మీరు ఆ చర్చ్కి వెళ్ళారు అప్పుడు?
ఈమె రాలేదు.
నే- నేను ఒక్కరోజు పోలే,
ఆ?
పోలేదు.
ఒక్కరోజు పోలే.
మరి అంటే అమ్మ మాత్రం సంవత్సరం పోయింది.
నాకు తెలియకుండా నేను బయట ఉన్నా.
సంవత్సరము, సంవత్సరంన్నర దాకా పోయినా నేను. పోయినా.
వాళ్ళు పోయినరు, వాళ్ళు పోతుంటే నాకు నడది, నేను బయటకు వెళ్ళి
సంవత్సరము.
అయితే మీరు పోవడానికి
ఫోన్ చేసిన.
ఒక నిమిషం.
ఆ!
ఇప్పుడు సార్ ఏంటంటే సంవత్సరం సంవత్సరం బయట ఉన్నాడు కాబట్టి అమ్మకు వేరే వాళ్ళు వచ్చి మీకు ఎవరు ఒకరు చెప్తారు ఏమని, యేసు ప్రభువుని నమ్ముకుంటేనే తక్కువ అవుతుంది అని చెప్పడం వల్ల నువ్వు పోయినావు.
అవును. అవును.
అదే కనుక సారు అప్పుడే ఉంటే పోకపోతుండే మీరు కదా, పోనీయకపోతుండే.
మా లేదు లేదు పోనీయకపోతుంటే
అవును.
కానీ అక్కడ ఉండడం వల్ల ఏంది, నాకు సంసారం మంచిగా అయితే చాలు అనే ఉద్దేశంతో అమ్మ పోయింది
అనుకుని పోయింది.
అవును.
కదా. కానీ
మా పాపకు బాగుంటే చాలు, అలాగైనా బాగవుతదేమో అన్న ఉద్దేశంతోటి వెళ్ళింది.
అంతే. ఆ!
బట్ ఈమంతట ఈమె వెళ్ళలే. వేరే వాళ్ళొచ్చి, అంటే వేరే మతం, ఎడారి మతం వాళ్ళొచ్చి మాకు చెప్పారు. మా యేసు దగ్గరికొస్తే తక్కువ అయితది అని చెప్పడం వల్ల మీరెళ్లారు అంతే. మీ అంతట మీరెళ్ళలేరు.
అయితే మా మా అన్నుంటాడు.
హ్మ్. అదే ఎవరో గాని చెప్పారు.
దేవుడిని నమ్ముకున్నాడు. మా అన్నుంటాడు. మా అన్న ఏం కాదు తోలుకపోదాము, ప్రార్థన చేయించుకొద్దాము అంటే పోయినాం.
ఓకే. మళ్ళీ ఇప్పుడు మీరు మేము చెప్పడం వల్ల, మళ్ళీ ఇంకొక అన్న వాళ్ళు చెప్పడం వల్ల తిరిగి హిందుత్వంలో గాని ఎవరైనా వచ్చి మళ్ళీ మీరెందుకెళ్లారు? మీరు సైతాన్ దాంట్లోకి ఎందుకెళ్లారు అని అడిగారా? అడిగి అమ్మకి అడిగినట్టున్నారు.
లేదు లేదు వాళ్ళు లేదు
అందుకే నాకు పర్లేదు
అంటే
అట్లా ఎందుకు చేయరు.
చెప్పండి అన్నారు.
అన్నారు. అన్నారు గానీ ఇగ నేను పోలేను.
అది కూడా అది అంటారు అంటారు నాకు తెలుసు,
నేను ఊరుకుంటా కదా, నాతో నడుస్తుంది.
ఎందుకంటే మేము కూడా తిరిగొచ్చాం కాబట్టి, నేను క్రిస్టియన్‌గా ఉన్నాను కొన్ని రోజులు.
నేను కూడా ఉన్నాము అందుకే చెప్తున్నాము.
నేను తిరిగొచ్చాను కాబట్టి నాకు తెలిసి ఉన్న వాళ్ళు అడిగారు. మీకు సైతాన్ పట్టింది అందుకే తిరిగెళ్ళినావు అని. అలా నీకెవరైనా అన్నారా?
అవు. మా అన్నన్నాడు.
అన్నారు. ఓకే. ఏమన్నారు?
ఎందుకు పోయినావు అట్లా మళ్ళా అని అన్నాడు.
హ్మ్.
కానీ మాకిష్టం కాలేగా
దేవుడి ఉగ్రత నీ మీదకి వస్తుంది
అదే అవన్నీ
పోలేమన్నాడు.
దేవుడు నిన్ను శాప్ శపిస్తాడు అదేం
అట్లా అంటారు, అలా అట్లా అంటారు.
లేదు,
చెప్పలేరా?
ఆ!
అవన్నీ మనం హిందూ హిందువు లెక్క
అట్లా ఏమనలే. అంటే నేను బాప్తిసం తీసుకోలే.
ఆ, అంటే ఏమంటారంటే దేవుని ఉగ్రత మీదకి వస్తుంది, సైతాన్లు మళ్ళీ మనకి ఇంటి మీదకి వస్తాయి, ఇంకా బాధలు ఎక్కువ వస్తాయి, ఇది మాత్రం కష్టంగా చెప్తారు ఇది.
అవన్నీ ఏం చెప్పలేడు గానీ అంటే బాప్తిసం తీసుకోలే నేను. ఇప్పుడు మనం ఇలా అది దీక్ష తీసుకుంటాం చూడు అట్లా, అట్లా తీసుకోలేదు
ఉమ్.
అమ్మా!
నేను.
అబ్బా! వద్దు త దీ దీక్షకి దానికి పోలికేందమ్మా? ఇది గురు దీక్ష.
ఆ!
మనం ఎంతో నిష్ఠతోటి తీసుకుంటాము.
అట్లా అవును. అట్లా కూడా అది కూడా అట్లా ప్రమాణం చేసి తీపిత్తారు కాబట్టి నేను తీసుకోలేను.
అందులో ఏం ప్రమాణం ఉంటది? తీసుకొని ముంచుతారు అయిపాయే.
ఆ! నీళ్ళలో ముంచుతారు.
ఆ! అది ప్రమాణం ఎట్లవుతది? అంటే ఆల్రెడీ ఇందులోకొచ్చావు. అన్ అన్న అన్న దీని ఉద్దేశ్యం ఏం తెలుసా?
లేదు, మనకు అవసరం ఏ అమ్మ అదంతా కాదు, అవసరం లేదు అది.
ఇందులోకొచ్చావు నిండా మునుగు అని అర్థం. ఆ!
మనం హిందూ హిందూ లెక్క ఉండాలి బస్ అంతే నాకు.
అది సూపర్ అన్న.
అంతే.
మీరు ఫస్ట్ నుంచి ఇలా ఉంటే వీళ్ళు క్రిస్టియన్‌గా మారేవాళ్ళు గారు.
నేను బయట ఉండట్లా అది జరిగిపోయింది అది అంతే.
అదే. ఆ! ఆ!
బయట బయట ఉండట్లు జరిగిపోయింది.
ఉమ్.
నేను కూడా నేను కూడా బయటకు ఒక్కొక్కసారి పోయినప్పుడు నేను నాకు కూడా ఇష్టం లేకపోతే నా భార్యని, మీ భర్త లేడు కదా వచ్చేసి అని మాకు అంటుండే ఆ క్రైస్తవులు.
ఉమ్. ఉమ్.
సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనము ఏ విధంగా అయితే మనం తిరిగి తెలుసుకున్నామో అదే విధంగా మిగతా వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇంకోటి శత్రుశేషం అనేది ఒకటి ఉంటుంది. అంటే శత్రు ఇప్పుడు మనకు తెలిసిన కొంతమంది శత్రువులు ఉంటారు, అవునా?
ఉమ్. ఉమ్.
మనము పది మందిని ఒక పది మంది ఉంటే దాంట్లో తొమ్మిది మంది పోయినరు అనుకుంటే ఒక్కడున్నా ఒక్కడిని కూడా విడిచిపెట్టద్దు.
ఉమ్.
అట్లాగే మన ఇంట్లో మన దేవుని చిత్రపటాలే ఉండాలి, మన దేవుళ్ళకి సంబంధించినవి ఏమంటారు క్యాలెండర్లు మాత్రమే ఉండాలి,
గ్రంథాలయం
ఉమ్.
మనకు సంబంధించిన ఏది మన భగవద్గీతనే ఉండాలి. కానీ బైబిల్లో లేదంటే వాళ్ళకి సంబంధించినవి ఉండకూడదు కదా, అది ఒక అరిష్టం.
ఉమ్.
ఒకసారి ఇది పట్టుకోండి చెప్తా.
మన ఇంట్లో ఉన్న అరిష్టం.
ఇలాంటివి సమృద్ధి దేశమంతటను బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరము వచ్చుచున్నవి.
బహుశా.
వీళ్ళు ఏ వీళ్ళు ఏ మొహంలో చూసినా కానీ మనకు ఒక ఒక దైవకళ కనిపిస్తున్నదా వీళ్ళ దాంట్లో ఏమన్నా కానీ మనకు
ఏ లేదు.
<laughs>
ఈ దైవకళ ఏమన్నా కనిపిస్తున్నది వీళ్ళ దాంట్లో?
ప్రేతకళ, భూతకళ.
వస్తారు. ఇప్పుడు ఇది ఎన్నో సంవత్సరంది మళ్ళా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంది. ఏ మీ ఇంట్లో క్యాలెండర్ ఉండని మనం ఏమనుకుంటాం, ఫ్రీగా వచ్చింది క్యాలెండర్ మనం పెట్టుకుంటాం.
హ్మ్.
కానీ ఇది పెద్ద సైతాన్ ఇది మనకి. దీనివల్ల చిన్న చిన్న అంటే మనకు పెద్ద పెద్ద వచ్చేటివి కూడా మనకు పోతాయి. అంటే మంచి మంచి వచ్చేటివి సమస్యలు కూడా దీనివల్ల వస్తాయి.
మన హిందూ క్యాలెండర్‌లు చాలా ఉన్నాయమ్మా. మన హిందూ దేవుళ్ళున్న క్యాలెండర్‌లు చాలా ఉన్నాయి.
అర్థమైందా? హిందువుల క్యాలెండర్ చాలా ఉన్నాయి కాబట్టి ఇది మేము తీసుకుపోతాం. మీకు ఏమన్నా అభ్యంతరమా?
ఏ లేదు. అభ్యంతరం అభ్యంతరం.
మీ దరిద్రాన్ని మేము పట్టుకెళ్ళి బయట గంగలో పడేస్తాం.
గంగలో ఇప్పుడు పడేస్తే అపవిత్రం కాబట్టి ఇది ఏం చేయాలో మేము అది చేస్తాం.
ఆ! సరే బయట పడేయం.
ఒకళ్ళు వచ్చి ఇట్లా ఈ విధంగా క్యాలెండర్లు ఇస్తూనే ఉంటారు. కానీ ఇంకోసారి వచ్చినప్పుడు మనం తిరస్కారం చేద్దాము. మీరు ఇదే విధంగా మీరు బాగుండాలి, అందరూ బాగుండాలని మేము కోరుకుంటున్నాము. సో Moksha Dharma తరపున
అమ్మ ఇంకొకసారి ఎవరన్నా వచ్చి అమ్మ మారండి, మీరు మళ్ళీ హిందూ క్రిస్టియన్‌లోకి రండి అంటే ఎళ్ళమాకండి. అది ఎంత దరిద్రమో మీరు పోయి చూసొచ్చిర్రు.
ఏ లేదు. అది జరగని పని. అది జరగ
జరగని పని
ఆ! అది ఎంత దరిద్రమో మీరు పోయి చూసొచ్చిర్రు.
అది జరగని పని. అది మనం ఉన్నన్ని రోజులు జరగని పని.
అందులో ఉంటే మొహం మీద బొట్టు ఉండదు తల్లి. అన్న అందులో ఉంటే మొహం మీద బొట్టు ఉండదు.
అంతే.
మొగుడు ఉండంగానే తుడిపేసి మొగుడు ముందే మనం అలాగే తిరుగుతాము. గాజులు ఉండవు, మెట్టలు ఉండవు.
అది జరగని పని సార్.
సరేనా తల్లి? మన హిందూ ధర్మంలోకి వస్తే
అది జరగని
అంటే అది మీరు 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 కరెక్ట్గా ఉన్నారు.
లక్ష్మిలాగా ఉంటారు. అయితే ఈవిడకి గర్వాపసి అయిన సందర్భంగా రెండు సంవత్సరాల క్రితం మా ఆయన గారు వచ్చి ఈవిడకి ఎంతో మోటివేషన్ చేశారు. అప్పుడు నిజంగా ఈవిడ తిరిగి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మ నేను నేను చెప్పుకున్నా గుర్తుందా? నేను ఒక పాస్టర్ అని చెప్పాను, గుర్తుంది? ఇప్పుడు నాకు గుర్తొచ్చిందా?
<laughs>
నేను మీ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఒక పాస్టర్ నమ్మా, నేను పాస్టర్ అయ్యి ఉండి నేను దీంట్లోకి మళ్ళీ నేను వచ్చినా అని చెప్పి నేను చెప్పిన, గుర్తొచ్చింది నీకు ఇప్పుడు?
అయితే సాధారణంగా ఈమె తిరిగి వచ్చినందుకు మన హిందూ ఆడపడుచులాగా, ఎందుకంటే మనం తిరిగి వచ్చిన వాళ్ళని మన హిందూ ఆడపడుచులాగా కా- భావిస్తాం కాబట్టి ఈవిడకి వాళ్ళ కూతురు ఉంది కాబట్టి వాళ్ళ కూతురు కోసం భగవద్గీత అలాగే చీర ఆహ్వానిస్తున్నామండి. అమ్మ ఇంకొకసారి ఎప్పుడు వెళ్ళకు, సరేనా తల్లి?
ఏ లేదు, జరగని పని సార్.
Okay sir, okay okay.
జరగ జరగని పని.
చూడండి ఇంత గొప్ప సంప్రదాయం.
చెప్పండి. హరహర మహాదేవ
బొట్టు పెట్ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర హర హర మహాదేవ శంభో
శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర.
చూడండి, బొట్టు పెడితే తిరిగి పెట్టే సంస్కృతి మనది తల్లి, సరేనా?
శంకర.
ఇంకో బొట్టు తీపిచ్చే అన అసంస్కృతి వాళ్ళది.
ఇంకోటి, మీరు ఇంకా ఇట్లాంటి ఇల్లు కాకుండా భవిష్యత్తులో నేను చెప్తున్నాను కదా, ఒక పెద్ద ఇల్లు కట్టబోతున్నారు. మీ మనసులో కూడా ఉంది, ఇది నిజమా కాదా? నిజం చెప్పు.
నిజమే.
<laughs> కరెక్ట్.
నిజమే. నిజమే.
నిజంగా ఉందా లేదా?
ఆ! ఉంది.
ఉన్నది.
ఇంకోటి ఏంటంటే ఇది మీకు అవ్వబోతుంది. నేను ఎంతో మందికి నేను అనుకోకుండా చెప్తా, చెప్పినే మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. అట్లనే సంవత్సరంన్నర క్రితం ఒకళ్ళకి చెప్పిన, అలాగే ఇప్పుడు ఇల్లు అయిపోయింది, కొడుకు పెళ్లి కూడా అయిపోయింది.
ఉమ్. వాళ్ళు కూడా మన క్రిస్టియన్స్ నుంచి హిందువులకి తీసుకొచ్చాము.
సేమ్ ఇట్లనే తీసుకొచ్చినాము. అలా చెప్పిన అమ్మ ఆ ఇల్లు ఎట్లుండేనంటే మొత్తం ఒక చిన్నగా కిటికలతో ఉంటుండే ఒక కిరాయి కిరాయి ఇంట్లో. అలాగే నేను చెప్పిన వారం రోజులకి బుగ్గు పోసేసిర్రు. ఇంకా దాని తర్వాత ఏంటంటే ఒక సంవత్సరం లోపల ఇల్లు అయిపోయింది. సంవత్సరం తర్వాత వెంటనే పెళ్లి కూడా అయిపోయింది. మీ మనసులో మాత్రం పెద్ద ఇల్లు కట్టాలనున్నది, అది ఖచ్చితంగా అవుతుంది. నాకు మీరు ఏమైనా చెప్పిరా నాకేమన్నా?
ఏ లేదు.
ఆ కాదు, ఇల్లు కడతామని చెప్పిరా మీరు ఏమన్నా నాకు?
లేదు చెప్పలే చెప్పలే చెప్పలే.
కానీ నేను చెప్పింది మాత్రం ఖచ్చితంగా అవుతుంది, సరేనా?
మీ ఇంట్లోకి నారాయణుడు వస్తున్నాడు, ఆటోమేటిక్ గా లక్ష్మి కూడా వచ్చేస్తది.
ఇది లక్ష్మి కూడా మీకు వచ్చేస్తది. మీరు ఇంకా ఉన్నత స్థితిలో ఉంటారు.
సరేనా అమ్మా?
ఎందుకంటే నేను చాలా మందికి నేను చెప్పిన అన్ని జరిగినాయి. ఇదే కాకుండా ఏది బొంకన్పల్లిలో కూడా ఆయన కూడా దుబాయ్ పోయి వచ్చిండు.
ఆ.
మా పాపకు కూడా పెళ్లి కావాలా, ఇల్లు కావాలా,
అయితే తల్లి,
అమ్మ మంచి పెళ్ళి అవుతుంది, మేము చూసుకుంటాం.
రెండు కావాలి.
మంచి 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 సంబంధం మేము చూస్తాము.
మంచి సంబంధం వస్తది.
ఇంకోటి మొన్న మొన్న కూడా సుధా ఇంతకుముందు బొంకన్పల్లిలో వాళ్ళు ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నారు, దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షలు ఇల్లు కట్టిరు వాళ్ళు.
సరేనా? హిందూ సంబంధమే చూస్తాము. అవును అవును, చిన్న ఇంట్లో ఇంత గుడిసెలో ఉండేవాళ్ళు వాళ్ళు.
వాళ్ళు కూడా చిన్న ఉండే వాళ్ళు
తిరిగి హిందుత్వంలోకి వచ్చి రాగానే వాళ్ళకి అన్ని కలిసి వచ్చినాయి.
అన్ని కలిసి వచ్చినాయి. సేమ్ మీకు కూడా అదే కలిసి వస్తుంది.
అది ఆమెకి పూజా విధానం కూడా తెలియదంట. నేనే వెళ్ళి చూపించి మరీ చెప్పి వచ్చాము. ఇప్పటికి వాళ్ళ ఆయన దుబాయ్లో ఉంటారు, కాల్ చేస్తా ఉంటారు మాకు. సరేనా తల్లి? నీకు కూడా అంతా కలిసి వస్తుంది.
సరే అమ్మా,
పాపకు కూడా మంచి సంబంధం చూసి మేమే అన్ని సెట్ చేసి తీసుకొస్తాం. సరేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.